Hello everyone, welcome to house of MK. Friends, ఈరోజు నేను చూపిస్తున్న రెసిపీ అయితే చిన్న చేపలతో పులుసు అయితే చేస్తున్నాను. ఈ చేపల్ని మాగలు అంటారండి. ఈ చేపల్లో కొంచెం సాల్ట్, పసుపు, అలాగే కొంచెం నిమ్మరసం వేసుకొని అంతా కలుపుకోవాలండి. ఇవన్నీ నేనైతే కలిపేసి పెట్టాను. ఇది మళ్ళీ వాటర్ వేసి కడిగేసుకోవాలి. అప్పుడు నీచు వాసన అనేది పోతుంది. ఆ తరువాత దీంట్లో కొంచెం సాల్టు, మరి కొంచెం పసుపు, అలాగే కారం వేసుకొని వీటన్నిటికీ కలుపుకోవాలి. ఈ చేపలన్నిటికీ ఈ పసుపు, కారం, సాల్టు పట్టేటట్లుగా మొత్తం కలుపుకొని మ్యారినేషన్ చేసుకోవాలండి. ఇలా చేయటం వలన చేపలకి మంచిగా ఉప్పు కారం అనేది బాగా పడుతుంది, నీచు వాసన లేకుండా ఉంటుంది, చాలా టేస్టీగా కూడా ఉంటుందండి ఇలా చేసి పెట్టుకోవడం వలన. వీటిని అంతా బాగా కలుపుకొని ఒక హాఫ్ అన్ అవర్ ఒక పక్కనైతే ఉంచుకోవాలండి. ఇలా హాఫ్ అన్ అవర్ అయిన తర్వాత మనం కర్రీ కోసం అయితే ప్రిపేర్ చేసుకోవాలి. ఈ చేపల పులుసు కోసం నేనైతే ఆనియన్స్ ఒక చిన్న సైజువి రెండు అయితే తీసుకున్నానండి. వీటిని ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. అలాగే ఒక చిన్న సైజు టొమాటోలు ఒక 3 తీసుకొని వీటిని కూడా బాగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలండి. ఇలా ఆనియన్స్, టొమాటోస్ కట్ చేసుకున్న తర్వాత పచ్చిమిర్చి కూడా మనం కట్ చేసుకొని రెడీగా పెట్టుకోవాలండి. ఇక్కడ నేను ఒక 3 పచ్చిమిర్చి అయితే కట్ చేసుకుంటున్నాను. మనం ఏ విధంగా అయినా కట్ చేసుకోవచ్చు. ఇలా పచ్చిమిర్చి, ఆనియన్స్, టొమాటోస్ అన్నీ బాగా కట్ చేసుకొని రెడీగా పెట్టుకోవాలండి. ఆ తర్వాత మనం ఒక కళాయి పెట్టుకొని దాంట్లో ఆయిల్ వేసుకొని, ఆయిల్ కొంచెం వేడైన తర్వాత పచ్చిమిర్చి, ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ ఇవి రెండు కూడా అందులో వేసేసుకోవాలి. వీటిని కలుపుతూ వేగించుకోవాలండి. అలాగే ఈలోపు మనం ఒక బౌల్లో వాటర్ తీసుకొని నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకొని వాటర్లో నానబెట్టుకోవాలండి. కాసేపు నానబెట్టుకోవాలి. ఇలా చూడండి, పైన చూపించిన విధంగా ఆనియన్స్ అయితే వేగాయి కదా. ఆ తర్వాత దీంట్లో మనం కట్ చేసి పెట్టుకున్న టొమాటోస్ కూడా వేసుకొని అంతా కలుపుకోవాలి. వీటిని కూడా బాగా వేగించుకోవాలండి. ఈ టొమాటోలు త్వరగా మగ్గడానికి దీంట్లో కొంచెం సాల్ట్ కూడా వేసుకోండి. ఇలా సాల్ట్ వేసుకోవడం వలన మనకి టమాటాలు, ఉల్లిపాయలు అనేవి త్వరగా మగ్గుతాయి.
ఇలా కలుపుకొని కాసేపు మూత పెట్టి మగ్గించుకుందామండి. తరువాత మనకి ఆయిల్ అయితే పైకి వస్తూ ఉంటుంది చూడండి. ఈ టమాటాలు ఆనియన్స్ వేగాయి కదా. ఇలా వేగిన దాంట్లో మనం కొంచెం పసుపు, అలాగే ఒక 2 స్పూన్స్ వరకు కారం వేసుకోవాలి. ఈ చేపల కర్రీకి కొంచెం కారం ఎక్కువగానే పడుతుందండి. అది మనం తినే దాన్ని బట్టి తగినంత కారం అయితే వేసుకోవాలి. అలాగే దీంట్లో ఒక స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలండి. ఇప్పుడు ఇదంతా బాగా కలుపుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లి పచ్చివాసన పోయే వరకు వేగించుకోవాలండి. అలాగే దీంట్లో మనం జీలకర్ర పొడి, ధనియాల పొడి కూడా వేసుకోవాలి. ఇవి వేసుకోవడం వలన టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ తయారు చేసుకుంటాం కదా, అప్పుడే కొంచెం హాఫ్ స్పూన్ వరకు జీలకర్ర అలాగే ధనియాలు వేసుకొని గ్రైండ్ చేసుకుంటే బాగుంటుంది. లేదంటే ఇలా మనం పౌడర్స్ అయినా వేసుకోవచ్చు. ఇలా ఈ మసాలా అంతా కలిసేలాగా కలుపుకొని వేగించుకోవాలండి. ఇలా పచ్చివాసన పోయే వరకు వేగించుకోవాలి. ఈ వేసే మసాలాలు అడుగు పట్టకుండా కొంచెం వాటర్ వేసి కలుపుకోవాలండి. ఇలా కలుపుకుంటే మనకి అడుగు పట్టకుండా బాగా వేగుతుంది. ఇలా వేగుతున్న తరువాత దీంట్లో మనం మ్యారినేషన్ చేసి పెట్టుకున్నాం కదండి చేపలు, ఆ చేపలన్నీ వేసేసుకోవాలి. చాలామంది దీంట్లో పులుసు వేసిన తర్వాత బాగా తెల్లిన తర్వాత ఈ చేపలు అనేవి వేసుకుంటారు. కానీ నాకెందుకో అలాగా డైరెక్ట్గా పులుసులో చేపలు వేయడం అంటే నాకు ఇష్టం ఉండదు. కాబట్టి నేనైతే ఈ మసాలా వేగించుకున్న తర్వాత చేపలన్నీ వేసేసి మూత పెట్టి ఒక 1 మినిట్ ఉంచిన తర్వాత తీసేసి ఇలా మనం కళాయి ఎగరవేస్తూ కలుపుకోవాలండి. మనం గరిటె పెట్టకూడదు, గరిటె పెడితే చెదిరిపోతాయి కాబట్టి గరిటె పెట్టకుండా ఇలా ఎగరవేస్తూ కలుపుకోవాలి. ఇదంతా కలుపుకుంటూ మనం మిక్స్ చేసుకోవాలండి ఈ చేపలు అనేవి. ఇలా కాసేపు వేగిన తరువాత దీంట్లో మనం చింతపండు రసం వేసుకోవాలి కదండి. మనం నానబెట్టి ఉంచుకున్నాం కదా చింతపండు, ఆ చింతపండు అంతా రసం తీసేసుకోవాలి. ఇప్పుడు ఈ చేపల్లోని చింతపండు రసం వేసేసుకోవాలండి. మనం పులుసు ఎంత కావాలో దాన్ని బట్టి మనం కొంచెం వాటర్ యాడ్ చేసుకొని ఈ చింతపండు రసం అయితే వేసేసుకోవాలి. ఇలా కాసేపు మూత పెట్టి ఉడికించుకోవాలండి. అలాగే దీంట్లో మనకి సాల్ట్ సరిపడినంత వేసుకొని చేపల పులుసు తక్కువగా కావాలనుకునే వాళ్ళు కొంచెం వాటర్ తగ్గించుకొని వేసుకోండి. ఇక్కడ నేను 2 పూటలకి సరిపడేటట్లుగా వండుతున్నాను కాబట్టి కొంచెం ఎక్కువగానే వేసుకున్నాను. ఇంకా వీటిని కాసేపు మూత పెట్టి అయితే ఉడికించుకోవాలండి. ఇలా ఉడికించుకున్న తర్వాత మనకి చేపల పులుసు అయితే రెడీ అయిపోతుందండి. నేనైతే పైన కొంచెం కసూరి మేతి వేశాను. నా దగ్గర కొత్తిమీర లేదు కాబట్టి వేసుకోలేదు, వేసుకోండి, చాలా బాగుంటుంది. చేపలు అయితే చాలా బాగా వచ్చాయండి, చూడండి చెదిరిపోకుండా వస్తాయి. మరి ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. Thanks for watching. Bye bye.